ఆగస్టు 16వ తేదీన మనకు varalakshmi vratham రాబోతుంది. ఈ varalakshmi vratham రోజున మీరు ఏమి చేయకపోయినా పర్వాలేదండి, గుమ్మం దగ్గరేది ఒకటి కడితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా మీ ఇల్లు బంగారంతో నింపేస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఏంటంటే మీ ఇంట్లో సిరుల వర్షం కూడా కురుస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక ఈ రోజు పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఈ రోజు గుమ్మానికి ఇది కడితే చాలా మంచి శుభ ఫలితం కూడా వస్తుందన్నమాట. వరలక్ష్మి వ్రతాన్ని మనము చక్కగా ఏంటంటే ఆచరిస్తూ ఉంటాము. ఈ రోజు అంటే చక్కటి వాతావరణం అనేది కూడా నెలకొంటుంది. అలానే కాకుండా ఆ ధనలక్ష్మిని మనం పూజించుకుంటూ ఉంటాము. ఆ వరాల తల్లి అంటే మన ఇంట్లో వరాల వర్షాన్ని కురిపించాలని మనం చక్కగా ఏంటంటే అమ్మవారిని పూజించడం, అలానే కాకుండా ఏంటంటే అమ్మవారిని అంటే చక్కగా అంటే ఇంటికి వచ్చిన ముత్తైదులకు తాంబూలాలు ఇవ్వటం, అలానే కాకుండా ఏంటంటే ఇంటికి వచ్చిన మహాలక్ష్ముల్ని లక్ష్మీదేవిగా భావించటం, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాము. ఈ రోజున ఏంటంటే కనుకనండి మర్చిపోకుండా గుమ్మానికి ఇది కట్టండి. ఇలా కట్టడం వల్ల అదృష్టము ఐశ్వర్యంతో పాటు కనీ విని ఎరుగని సంపద కూడా మీ సొంతం అవుతుందన్నమాట. మీకు ఎనలేని సంపద కూడా మీతో ఉంటుందని చెప్పొచ్చు. గుమ్మానికి ఇది కట్టడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి రావడంతో పాటు మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. ఇది ఏ ఇంటి గుమ్మానికైతే మనం కడతామో ఆ ఇల్లు ఎప్పుడు కూడా అండి తులతూగుతూ ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే గుమ్మానికి మర్చిపోకుండా ఇది కట్టండి. అసలు గుమ్మానికి ఏం కడితే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది, మన కష్టాన్ని తీర్చి మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి మనం ఈ రోజున ఏంటంటే సూర్యోదయానికి ముందే చక్కగా ఏంటంటే నిద్ర లేవాలి. అలానే కాకుండా అంటే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేవారు ఏంటంటే ముందు రోజే అన్ని తోరణాలు కట్టుకోవటం, పూలమాలలతో అలంకరించుకోవటం, అలానే కాకుండా ఏంటంటే ఇంటిని అలంకరించుకోవటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలా మీరు చేసిన తర్వాత ఏంటంటే ఉదయం పూట ఈ పరిహారం తప్పకుండా ఆచరించండి. ఒకవేళ ఉదయం మేము చేసుకోలేదండి, మర్చిపోయామనుకుంటే కనుక సాయంత్రం పూట ఇది ఆచరించడం వల్ల మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఈ రోజు ఏంటంటే కనుక అమ్మవారికి ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, మనం చేసే నైవేద్యాలలో ఏంటంటే ఈ 5 నైవేద్యాలు ఉండాలి. అనే కాకుండా లక్ష్మీదేవికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. అలాగే వచ్చేసి ఏంటంటే కుంకుమ, పసుపు, గంధము, అలానే కాకుండా అక్షంత్రలు అమ్మవారికి ఎంతో ఇష్టకరమైనవి, ఇవన్నీ కూడా అండి పెట్టి పూజలో పూజించుకోవాలి. ఆ తర్వాత గుమ్మానికి ఎన్ని తోరణాలు కట్టుకున్న పూలమాలలతో అలంకరించుకున్నా సరే మనం ఏంటంటే కనుక ఖచ్చితంగా ఈ మూటనైతే గుమ్మానికి కట్టాలి. అలా కడితే ఆ ఇంటిని లక్ష్మీదేవి ఇష్టపడి ఆ ఇంట్లోనే ఉండిపోతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మనం పూజ చేసుకునేటప్పుడు ఏంటంటే మనం ఏంటంటే అమ్మవారికి ఎంతో ఎంతో ఇష్టమైనండి శనగల నైవేద్యం, అలానే కాకుండా ఏంటంటే శనగలు నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత పులిహోర, దద్దోజనం, దానికి తోడు ఏంటంటే కనుక క్షీరాన్నం, అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి బూరెలు, ఇలా గారెలు, మీ ఇష్టాన్ని బట్టి ఇవి చేసేసి అమ్మవారికి ఈ 5 రకాల నైవేద్యాలు పెట్టొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక మందార పువ్వులు, అలాగే వచ్చేసి గులాబీ పువ్వులు, అలాగే వచ్చేసి తామర పువ్వులతో పాటు మల్లె పువ్వులతో పాటు అమ్మవారికి చక్కగా కమల పూలు ఉంటాయి కదండి, ఆ పుష్పాలు ఇవన్నీ కూడా పెట్టి పూజలో పూజించుకోవాలి. ఇలా పెట్టి పూజించుకుంటే అష్ట ఐశ్వర్యాలతో పాటు మన ఇల్లు ఎప్పుడూ తులతూగుతూ ఉంటుంది. ఆ లక్ష్మీదేవి సంవత్సరం పొడుగునా కూడా మన సంపాదనను పెంచుతూ ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఈ రోజు తప్పకుండా మీరు ఏంటంటే కనుక పసుపు రంగులో ఉండే చీర కానీ లేదంటే ఆకుపచ్చ రంగులో ఉండే చీరని కానీ కట్టుకోండి. దానికి ఖచ్చితంగా బార్డర్ ఉండేలాగా చూసుకుని కట్టుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా మీ జీవితం అనేది మారిపోతుంది, మీకు అష్ట ఐశ్వర్యాలు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అమ్మవారి పూజలో ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన మనం ఏదైనా సరే వెండికి సంబంధించిన వస్తువు, అది వెండికైనా కావచ్చు, లేదంటే మనకు తామర అంటే పువ్వులు ఉంటాయి కదా, అవి వెండివి చేయించుకుంటూ ఉంటారు కొంతమంది. అంత స్తోమత మనకు లేదంటే కనుక ఒక వెండికాయన్ని అమ్మవారికి అంటే సమర్పిస్తే సరిపోతుందన్నమాట. అలాగే కాకుండా ఈరోజు లక్ష్మీ గవ్వలతో పాటు గోమతి చక్రాలు, అలానే కాకుండా ఏంటంటే మనకు నార్మల్గా గురువింద గింజలండి ముఖ్యంగా ఈ పూజలో మనం పెట్టుకోవాలన్నమాట. ఇవి కనుక మనం పూజలో పెట్టుకుని పూజిస్తే మనకు చక్కటి యోగం అనేది కలుగుతుంది. అమ్మవారు మన ఇంటిని అసలు వదిలి వెళ్ళనే వెళ్ళదనమాట. అందుకే చాలామంది ఈరోజు రకరకాల్లో ఉండే గురువింద గింజల్ని తెచ్చుకొని పూజలో పెట్టుకుని పూజిస్తారు. లక్ష్మీ గవ్వలు అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి వాటిని కూడా తప్పకుండా పెడతారు. ఆ గవ్వలు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ నాట్యం ఆడుతుందని, అక్కడ తిష్ట వేసుకుని కూర్చుంటుందని కూడా నమ్ముతూ ఉంటారు. ఆ తర్వాత ఏంటంటే గోమతి చక్రాలు, ఇవన్నీ కూడా సముద్రం నుంచి లభిస్తాయి కాబట్టి అమ్మవారు కూడా సముద్రం నుంచే ఉద్భవించింది కాబట్టి సముద్రానికి అమ్మవారికి అంటే సముద్రం అమ్మవారి పుట్టినిల్లు కాబట్టి పుట్టినింటి నుండి తెచ్చుకున్న వస్తువులుగా భావించబడతాయన్నమాట ఇవన్నీ కూడా. కాబట్టి ఇవి అమ్మవారికి చాలా ఇష్టకరమైనవిగా చెబుతూ ఉంటారు. మన ఇష్టాన్ని బట్టి మనం గోబొమ్మ కావచ్చు, గోమతి చక్రాలు కావచ్చు, తామర పూసలతో పాటు ఏంటంటే కనుక లక్ష్మీ గవ్వలు, అలానే కాకుండా శంకు, అలానే వచ్చేసి ఏంటంటే చక్కగా గురువింద గింజలు. ఈ వస్తువుల్లో ఏంటంటే ఏదైనా సరే తెచ్చుకోండి, పూజలు పెట్టుకోండి, పూజించుకొని వెండికాయని ఖచ్చితంగా ఈరోజు తెచ్చుకొని అమ్మవారికి చక్కగా ఏంటంటే సమర్పించి పూజ చేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకండి, మన ఇల్లు బాగుండాలి, మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చోవాలి, మనకు కావలసిన ఐశ్వర్యం ఇవ్వాలి, అలానే కాకుండా మనకు సిరి సంపదలకు లోటు లేకుండా చూడాలి ఆ తల్లి అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ పరిహారం చేయాలన్నమాట. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను చూసేసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. మన ఇంటికి మంచి రావాలన్నా మన గుమ్మం నుంచే వస్తుంది, చెడు రావాలన్నా మన గుమ్మం నుంచే వస్తుంది. దేవతలు మన ఇంట్లోకి ప్రవేశించాలన్నా మన గుమ్మం నుంచే, దయ్యాలు మన ఇంట్లోకి ప్రవేశించాలన్నా సరే మన గుమ్మం నుంచే ప్రవేశిస్తారు. కాబట్టి ఏంటంటే కనుకనండి ఖచ్చితంగా ఏంటంటే ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. చాలామంది కూడా ఏంటంటే అరటి చెట్లు ఆకులు, అలానే కాకుండా ఏంటంటే మామిడి ఆకులు తోరణాలు, అలానే కాకుండా ఏంటంటే బంతి పూల మాలలు, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా రావి మాలలు కూడా కట్టుకుంటారు, వేపాకులను చెక్కుకుంటారు, ఇలా రకరకాలుగా చేసుకుంటారు కదా. అవన్నీ చేసుకున్నప్పటికీ కూడా ఏంటంటే ఈ పరిహారం చేయండి. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి, చాలా చిన్న పరిహారం అని చెప్పొచ్చు. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. చాలా చాలా అద్భుతమైన ఫలితాలను ఇచ్చే పరిహారం అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. తీసేసుకుని ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. ఇలా ఫలితం పొందటం వల్ల ఏంటంటే అమ్మవారి అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలానే వచ్చేసి ఏంటంటే ఇంట్లో ఉండే ఇబ్బంది అంతా కూడా పోతుంది. కొంతమంది ఎన్ని పూజలు వ్రతాలు నోములు చేసినా సరే వాళ్ళ ఇల్లు బాగుండదు కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే బాగుండటానికి వాళ్ళ ఇల్లు వాళ్ళకి అనుకూలించడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఎరుపు రంగు వస్త్రం తీసేసుకున్న తర్వాత అందులో 5 గవ్వలు, అలానే కాకుండా ఏంటంటే గనకనండి కాస్త పచ్చకర్పూరం, చిటికెడంత కుంకుమ పసుపుతో పాటు 5 లవంగాలు, 5 యాలకులు, ఇవి లక్ష్మీ రూపాలన్నమాట. ఈ రోజు చేసే పరిహారం కావచ్చు, ఈ రోజు అంటే ఇంటికి వచ్చే ఆడవారు కావచ్చు, అలానే మనం కావచ్చు, అలానే కాకుండా పరిహారం కావచ్చు, ఇవన్నీ కూడా అమ్మవారి రూపాలు, అమ్మవారి స్వరూపాలు అనమాట. ఇవి ఇప్పుడు చూసే ఈ వస్తువులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, అత్యంత శక్తిని కలిగి ఉండేటివి. కాబట్టి వీటితో మనం పరిహారాలను కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇలా చిన్న రైకగుడ్డనైనా సరే, లేదంటే నార్మల్గా మన దగ్గర ఉండే చిన్న వస్త్రమైనా సరే తీసుకోండి. తీసేసుకుని అందులో 5 లవంగాలు, 5 యాలకులు, 5 గవ్వలు, అలానే చిటికెడంత కుంకుమ పసుపుతో పాటు కాస్త పచ్చకర్పూరం పెట్టి దాన్ని మూట కట్టి ఆ మూటని అమ్మవారి పటం ముందు 2 నిమిషాలు పెట్టి అనంతరం దానికి దీపం ధూపం చూయించి ఆ తర్వాత ఇంట్లో గుమ్మం అంటే లోపటి భాగం నుంచి కట్టుకోండి. అలా కనుక కడితే మన సుడి తిరిగిపోతుంది. మన ఇంట్లోకి అష్ట ఐశ్వర్యాలు ప్రవేశిస్తాయి. భోగ భాగ్యాలతో ఇల్లు తిలతూగుతూ ఉంటుంది. ఇంటికి పట్టిన దిష్టి కావచ్చు, నరపీడ కావచ్చు, నరఘోష కావచ్చు, జనాల ఏడుపు కావచ్చు, మనం బాగుపడితే చూసి ఓర్వలేని వాళ్ళు, దిష్టి పెట్టే వారికి కూడా ఈ దిష్టి తిప్పికొట్టడానికి, అలానే కాకుండా దేవతలను మన ఇంట్లోకి రప్పించడానికి, దేవుడి అనుగ్రహం సంపూర్ణంగా కలిగేలాగా చేయటానికి, ఆ తల్లి ధనమూటతో మన ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి ఏంటంటే కనుక నండి మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ యొక్క మూట చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ కాబట్టి చాలా చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతాం అనమాట. చాలా అద్భుతమైన ఫలితాలను చూసేసి మనం ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఈ చిన్న పరిహారం ద్వారా ఏంటంటేనండి మన ఇల్లు ఐశ్వర్యంతో తులతూగుతూ ఉంటుందన్నమాట. ఇల్లు ఏంటంటేనండి కొన్ని చెడు సంఘటనలు జరిగినప్పుడు కావచ్చు, కొన్ని విపరీతంగా మనం ఏదైనా సరే పరిహారాలు చేసినప్పుడు ఏంటంటే మన ఇల్లు భరించదండి. ఏంటంటే అది తిరిగి మనకు చెడునిస్తూ ఉంటుంది. అలా ఇచ్చినప్పుడు ఇంట్లో అనేక రకాల గొడవలు కావచ్చు, అనేక రకాల అనార్థాలు కావచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఇల్లు అన్ని భరించదని కూడా మనకు శాస్త్రాలు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇల్లు భరించే పరిహారం అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇంటికి చాలా శక్తి, అలానే కాకుండా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందన్నమాట. కావున ఏంటంటే ఈ విధంగా అయితే మీరు అంటే పాటించండి. అలాగే కాకుండా ఈ విధంగా చేయండి, చాలా మంచి రిజల్ట్ వచ్చి మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. ఈ యొక్క పరిహారం ద్వారా ఏంటంటే మీ సుడి తప్పకుండా తిరిగిపోతుంది. ఆ తల్లి ఖచ్చితంగా మీ ఇంటికి వస్తుంది, మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. శ్రావణ మాసం ప్రతిరోజు కూడా పండగ వాతావరణమే మనకు కనిపిస్తూ ఉంటుంది. అలానే కాకుండా ప్రతి ఇల్లు కూడా ఏంటంటే దైవారాధనతో నిండిపోయి ఉంటుంది. ప్రతినిత్యము కూడా ఏంటంటే అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారు. ఒక్కొక్క శుక్రవారం అంటే varalakshmi vratham చేసుకునే రోజు అంటే మనకు ఆగస్టు 16వ తేదీ కుదరని వారు తర్వాత రోజు మళ్ళీ వచ్చే 3వ శుక్రవారం, 4వ శుక్రవారం కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. అలానే మంగళవారాలు, శనివారాలు, సోమవారాలు, శుక్రవారాలు అన్ని పవిత్రమైన రోజులుగానే భావిస్తూ ఉంటారు. ఈ మాసం అంతా కూడా ఏంటంటే దైవారాధన, అలానే కాకుండా ఏంటంటే చక్కటి యోగాలతో నిండిపోయి ఉంటుందన్నమాట. ఈ మాసంలో పూజలు కావచ్చు, నోములు కావచ్చు, వ్రతాలు కావచ్చు, శుభకార్యాలు, గృహప్రవేశాలు, వివాహాలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే జరుగుతాయని చెప్పొచ్చు. అంతటి పవిత్రమైన మాసం అన్నమాట. ఈ మాసానికి ఇంకా ఏ మాసం అంటే సాటి కాదని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటే ఈ మాసంలో ధనదేవత అయినటువంటి లక్ష్మీదేవిని మనం పూజిస్తాము, ఆ అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాము, ఆ అమ్మవారికి చక్కగా ఏంటంటే కనుక పూజలు అందిస్తూ ఉంటాము. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటేనండి మానవ జీవితంలో లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. బిచ్చగాడు కూడా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో కోటీశ్వరుడు అయిపోతాడు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఆ అమ్మవారి అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా మనం సుఖ సంతోషాలతో తులతూగుతూ ఉంటామన్నమాట. కావున లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ రోజు పరిహారాలు చేస్తారు. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారిని నిండుగా అలంకరించుకొని చక్కగా ప్రతిష్టాపన చేసేసుకుని అమ్మవారిని పూజించటం, అమ్మవారిని ఆరాధించటం, ఇంటికి వచ్చిన ముత్తైదులందరికీ కూడా వాయినాలు ఇవ్వటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. ఇలా ఏంటంటే కనుక ఈ శ్రావణ మాసం అంతా కూడా పండగ హడావుడి కనిపిస్తూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే లక్ష్మీదేవి రూపాలుగా భావిస్తూ ఉంటారు. అంటే మన ఇంటికి వచ్చే శుక్రవారాల్లో కానీ లేదంటే మిగతా వారాల్లో కానీ శ్రావణ మాసంలో ఇంటికి ఎవరు వచ్చినా సరే లక్ష్మీదేవిగానే మనం భావించాలి. అలా భావించి చక్కగా ఏంటంటే కనుక మనం కనీసం బొట్టైనా సరే పెట్టి పంపించాలని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక రండి, చిన్న చిన్న పరిహారాలను చేయండి, చాలా మంచి రిజల్ట్ వచ్చి మీ జీవితం మారిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. చాలా వరకు కూడా మంచి జరుగుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. మనం చెప్పుకున్న వస్తువులతో చక్కగా ఏంటంటే పూజ కార్యక్రమాలు చేసుకుంటే 10 తరాలకు సరిపడ్డ ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. అలానే కాకుండా ఇంటి గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఏంటంటే కనుక అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మనకు కావలసినంత సంపద మన సొంతం చేసి మనకు ఐశ్వర్యాన్ని కూడా పెంచుతుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి విధంగా ఆచరించండి. ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో పరిహారం చేస్తారో వారి జీవితంలో ఉండే స్థితిగతి అనేది మారిపోతుంది, వారికి అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా మంచి రిజల్ట్ అనేది కూడా వస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే కనుక చక్కగా పాటించండి, పాటించేసి ఫలితం పొందండి. కానీ ఈ పరిహారాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి, చాలా శక్తినిచ్చే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటే యాలకులు ధనాన్ని రప్పిస్తాయి, అమ్మవారి శక్తిని పెంచుతాయి, అమ్మవారు మన ఇంటికి వచ్చేలాగా చేస్తాయి. ఈ లవంగాలు ఏంటంటే కనుక అత్యంత పవిత్రమైనవిగా భావించబడతాయి. కుంకుమ పసుపు మంగళకరమైన శుభకరమైనవి. అలానే కాకుండా కర్పూరం దేవతలకు దేవుళ్ళకి ఇష్టం కాబట్టి పెట్టాలి. గవ్వలంటారా అమ్మవారి యొక్క రూపాలుగా భావించబడతాయి, అమ్మవారి అక్క చెల్లెలుగా చెబుతూ ఉంటారు. కాబట్టి అలాంటి గవ్వలు ఎక్కడైతే ఉంటాయో, ఏ ఇంట్లో అయితే శబ్దం చేస్తూ ఉంటాయో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి నాట్యం ఆడుతూ ఉంటుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక శుక్రవారం varalakshmi vratham రోజున కడితే అమ్మ భూమి మీదకి వస్తుంది కాబట్టి మన ఇంటిని కూడా సందర్శించి మన ఇంట్లో అడుగు పెడుతుందని కూడా చెప్పొచ్చు.